ఈరోజు తిరుపతిలో భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి నిరంతరం పోలీసు కేసులతో కాలం వెలిబుచ్చుకోవడమే పనిగా పెట్టుకున్నారు తప్ప మరొకటి కానే కాకుండా పోతుందనడానికి గతంలో భానుప్రకాష్ రెడ్డి గారి చరిత్ర మొత్తం చూస్తే ఆయన వ్యవహార శైలి ఈ రకంగా పోలీసు కేసులను పెట్టడము, బెదిరించడము, బ్లాక్మెయిల్కి పాల్పడడం తప్ప మరొకటి లేనే లేదని చెప్పి ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి మాచర్ల శ్రీనివాస్ గారు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో సహా కూడినటువంటి విషయంతో ఒక ఆరోపణ చేస్తే ఈరోజు భారతదేశ రాజ్యాంగమే ప్రతి పౌరుడికి కూడా ప్రశ్నించేటువంటి హక్కును కల్పించింది, స్వేచ్ఛను కల్పించింది. మరి ఒక విలేకరి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో మిమ్మల్ని ప్రశ్నిస్తే దానికి ప్రతిస్పందనగా మీరు అవి నిరాధారమైనవి అయితే నిరూపించుకోవాల్సింది పోయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? అంటే ఈరోజు ప్రశ్నించే వారి గొంతుని అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? లేదంటే మీకు ఎదురు ఎవరు కూడా మాట్లాడకూడదు, మాట్లాడితే పరిణామాలు ఈ రకంగా ఉంటాయని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారా? ఏ రకంగా మీరు ప్రజాస్వామ్య విలువలను పాటిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. నిన్నటికి నిన్న పక్క రాష్ట్రంలోకి పోయి పౌర సమాజం పేరుతో మొసలి కన్నీరు కారుస్తారు. అయ్యా భానుప్రకాష్ రెడ్డి గారు, కాపలా కుక్కని నేను శ్రీవారికని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈరోజు శ్రీవారి ప్రతిష్టని పక్క రాష్ట్రాల్లో పోయి మీరు డప్పు కొట్టి దిగజార్చేటువంటి చర్యలు చేయించా? ఒక పవిత్రమైన శ్రీవారికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీరు ఒక స్టార్ హోటళ్లలో నిర్వహించవచ్చా? ఏ రకంగా మీరు కాపలా కుక్కనని చెప్పుకుంటున్నారు? ఇదేనా కాపలా కుక్కగా మీరు చేయాల్సినటువంటి పని? మరి నన్ను వ్యక్తిగతంగా హననం చేస్తున్నారు, నన్ను సామాజిక మాధ్యమాలలో వైరల్ చేస్తున్నారు అని బూటకప్పు ఏడుపు ఏడుస్తున్నారు. ఒకవేళ ఆ రకంగా ఏడవాలి అంటే గత మీ రాజకీయ చరిత్రలో కొన్ని వేల ఆరోపణలు చేసినటువంటి ఆ వ్యక్తులందరూ కూడా ఏ రకంగా కన్నీరు కార్చాలి? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర నుంచి కేంద్ర మంత్రుల వరకు, స్థానిక ఎమ్మెల్యేల వరకు, బోర్డు చైర్మన్ల వరకు ప్రతి ఒక్కరిని కూడా మీరు అవహేళన చేసింది వాస్తవం కాదా? ఒక్కటంటే ఒక్క ఆధారం లేకుండా మీ నోటికి వచ్చినట్లు ఆరోపణలు చేసింది వాస్తవం కాదా?